T V online. సాధారణంగా కనిపించే కీరాలో అసాధారణ గుణాలున్నాయి. కీరాలో శరీరానికి కావలసిన అనేక విటమిన్లున్నాయి. ఇందులో విటమిన్ ఏ, బి, సిలతో పాటు పొటాషియం, మెగ్నీషియం, సిలికాన్తో పాటు ఇంకా అనేక పోషక పదార్థాలు ఉన్నాయి. బరువు తగ్గాలి అనుకునే వారికి కీరా ఒక అద్భుత వరం. రక్తపోటును సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. ఇది సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడైనా ఎక్కడైనా దొరుకుతుంది. కీరదోస వల్ల మన శరీరానికి చల్లదనం వస్తుంది. ఇందులో పోషకాలు ఉండటం వల్ల శరీరం అనారోగ్యాల బారిన పడకుండా ఉంటుంది. ఇలా మరెన్నో ప్రయోజనాలు ఈ కీరదోసలో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కీరదోస వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. శరీరానికి చల్లదనం కలుగుతుంది. కీరదోసలను అడ్డంగా ముక్కలుగా కోసి వాటిని కళ్ళ మీద గనక పెట్టుకుంటే కళ్ళ కింద ఉంటే నల్లటి వలయాలు పోతాయి. చర్మానికి అవసరమైన విటమిన్ సి కూడా ఇందులో లభిస్తుంది. సూర్యరశ్మి నుంచి వచ్చే అతి నీల లోహిత